So welcome back to Karthik Bio Academy YouTube channel. తర్వాత మనకి 6th యూనిట్లోనే మనకి అడిషనల్గా కొంత పాయింట్స్ అయితే ఇచ్చారు, మనకి సిలబస్లోనే ఇచ్చారు. Resources in biological science. మరి బయాలజికల్ సైన్స్లో ఉన్నటువంటి వనరులు ఏంటి, ఏ వనరులు అనేవి మనకి బయాలజీ అభ్యసించడంలో ఉపయోగపడతాయి అనేటువంటి అంశాన్ని చూస్తే, నేను బయాలజీ ల్యాబ్లో ఉన్నానండి. కొంచెం వర్షం రావటం వల్ల పైన ఉన్నటువంటి ఈ రైలు రేకులు ఉంటాయి కదా, అవి కొంచెం నాయిస్ చేస్తుంటాయి. ఇది వర్షం పడి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సరౌండింగ్ నాయిస్ ఏమైనా ఉంటే ఈ వీడియో వరకు అడ్జస్ట్ చేసుకోండి. సో విజ్ఞాన శాస్త్ర పేటిక, దీన్ని మనం సైన్స్ కిట్ అని చెప్పడం జరుగుతుంది. సో దీనిని మనం సూక్ష్మీకరించబడినటువంటి ప్రయోగశాలగా వర్ణించవచ్చు, మినియేచర్ ల్యాబ్ అని చెప్పవచ్చు. అంటే విజ్ఞాన శాస్త్ర పేటిక, సైన్స్ కిట్, దీనికి మరొక పేరు ఏంటంటే సూక్ష్మీకరించబడినటువంటి ప్రయోగశాల, అంటే మినిమైజ్ చేసినటువంటి ల్యాబ్ అని చెప్పొచ్చు. మరి సైన్స్ కిట్ అంటే ఏంటి, విజ్ఞాన శాస్త్ర పేటిక అంటే ఏంటంటే సైన్స్ ప్రయోగాలు నిర్వహించుకోవడానికి ఉపయోగించేటువంటి పరికరాలు కావచ్చు, పదార్థాలు, పాత్రలు కలిగినటువంటి పెట్టెను, పరికరాలు, పదార్థాలు, పాత్రలు కలిగిన పెట్టెని మనం సైన్స్ కిట్ అంటాము. కాబట్టి సైన్స్ ప్రయోగాలు నిర్వహించుకోవడానికి ఉపయోగించేటువంటి పరికరాలు కావచ్చు, పదార్థాలు, పాత్రలు కలిగినటువంటి పెట్టెని సైన్స్ కిట్ అని చెప్పడం జరుగుతుంది. మరి విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి ఎందుకు అవసరం, మనకి ఎందుకు ఉపయోగపడతాయి అంటే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని పాఠశాలలో ప్రయోగాలు చాలా అంటే ప్రయోగశాల ల్యాబ్ నిర్మించడానికి తగినటువంటి ఆర్థిక వనరులు, వసతులు లేవు, ఉండవు. పాఠశాలలో ప్రయోగశాల నిర్మించడానికి తగిన ఆర్థిక వనరులు కానీ వసతులు కానీ లేని సందర్భాల్లో ఈ సైన్స్ కిట్స్ అనేవి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అదేవిధంగా వనరులు లేని కారణంగా సైన్స్ అభ్యాసనంలో ముఖ్యమైనటువంటి ప్రయోగశాల పనిని నిర్లక్ష్యం చేయవసరం లేకుండా విద్యార్థులు ఈ సైన్స్ కిట్ ద్వారా సాధారణ ప్రయోగాన్ని నిర్వహించుకోవచ్చు. కొన్ని పాఠశాలలో మనకి సైన్స్ ల్యాబ్ ఉండదు, బయాలజీ ల్యాబ్ ఉండదు, ఓకే అండి, ఫిజికల్ అండ్ బయాలజికల్ ల్యాబ్ ఉండదు. కాబట్టి వనరులు లేని కారణంగా సైన్స్ అభ్యాసంలో ముఖ్యమైనటువంటి ప్రయోగశాల పని కదా, ఈ ప్రయోగశాల పని నిర్లక్ష్యం చేయనవసరం లేకుండా ఈ సైన్స్ కిట్ల ద్వారా మనం ఆ సాధారణ ప్రయోగాలన్నీ కూడా మనం నిర్వహించుకోవచ్చు. ప్రత్యేకించి ల్యాబ్ అవసరం లేదు, ఒక చిన్న బాక్స్ ఉంటే చాలు, దాంట్లో కొన్ని ఆపరేటర్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత సైన్స్ అభ్యాసనం సంపూర్ణంగా అందించడంలో సైన్స్ కిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అయి ఉంటాయి. అంటే విజ్ఞాన శాస్త్ర అభ్యాసనం అనేది హోలిస్టిక్గా అంటే సంపూర్ణంగా అందించడంలో ఈ సైన్స్ కిట్లు అనేవి చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా క్లాస్ రూమ్లో, తరగతి గదిలో నియత విధానంలో నేర్చుకున్నటువంటి విషయాలకు అనుబంధంగా విజ్ఞాన శాస్త్ర కిట్లు అనేవి అభ్యాసన అనుభవాల్ని కలిగిస్తాయి. సో తరగతి గదిలో మనకి నేర్చుకున్నటువంటి విషయాలకు అనుబంధంగా ఏదైతే తరగతి గదిలో మనం నేర్చుకున్నామో దానికి అనుబంధంగా మనకి ఈ సైన్స్ కిట్ను ఉపయోగించి మనం కొన్ని ప్రయోగాలు చేస్తే అక్కడ ఈజీగా విద్యార్థులకి అభ్యాసన అనుభవాలు అనేవి వస్తాయి. సాధారణంగా మనకి ఈ విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే జనరల్ సైన్స్ కిట్స్ కావచ్చు, అదేవిధంగా స్పెసిఫిక్ కిట్స్ కావచ్చు. అంటే సాధారణ ప్రయోజనం కలిగినవి, అదేవిధంగా నిర్దిష్ట ప్రయోజనం కలిగినవి. అయితే మనకి జనరల్ సైన్స్ కిట్ ఎప్పుడు వాడతాం మనం? ప్రాథమిక తరగతుల్లో ఉపయోగిస్తాము. ఓకేనండి. అదే నిర్దిష్ట ప్రయోజనం కలిగినవి సైన్స్లో ఉన్నటువంటి వివిధ అంశాలకు సంబంధించి వేరువేరుగా ఉంటాయి. ఇవి స్పెసిఫిక్ కిట్స్ అనేవి మనకి సైన్స్లోని వివిధ టాపిక్ సంబంధించి వేరువేరుగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంతి, మనం లైట్ అనేటువంటి చాప్టర్ చదవాలనుకోండి, దాంట్లో కటకాలు, దర్పణాలు మొదలైన వాటితో ప్రయోగాలు చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కిట్ తయారు చేయబడి ఉంటుంది. బయాలజీ డిసెక్షన్ చేయాలనుకోండి, బయాలజీ అంటే సాధారణ ప్రయోజనం అంటే ప్రాథమిక తరగతిలో ఉపయోగపడేటువంటి సైన్స్ కిట్లు. నిర్దిష్ట ప్రయోజనం అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క కిట్ అయితే ఉంటుంది, అలాగనమాట. ఓకే, తర్వాత ఇక్కడ మనకి ఒక శాస్త్రవేత్త వచ్చారు, స్టాఫ్లెట్ 1988. ఈ సైన్స్ కిట్ల గురించి ఏం చెప్తున్నారంటే ఒకసారి చూడండి. సాంప్రదాయ తరగతి బోధన ఏకముఖంగా జరిగే విధానం అంతే కదా. మన క్లాస్ రూమ్లో టీచర్ చెప్తుంటారు, పిల్లలు వింటారు, కాబట్టి అది ఏకముఖంగా జరిగే విధానం అని. తరగతి గదిలో విద్యార్థుల భాగస్వామ్యాన్ని ఈ సైన్స్ కిట్లు ఉంచడం ద్వారా పెంచవచ్చు మనం. స్టాఫ్లెట్ ఏమంటున్నారంటే ఈ సాంప్రదాయ తరగతి బోధన అనేది ఏకముఖంగా ఉంటుందని, అలా కాకుండా మనకి విజ్ఞాన శాస్త్ర పేటికలు ఉంచడం వల్ల ఏమవుతుందంటే తరగతి గదిలో విద్యార్థులు కూడా భాగస్వామ్యాన్ని నెలకొల్పుతారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతారని చెప్పేసి ఇతను చెప్పడం జరుగుతుంది. అయితే మనకి విజ్ఞాన శాస్త్ర పేటికలు ఎందుకు ఉపయోగపడతాయంటే విద్యార్థుల స్వీయ అభ్యాసనానికి ప్రయోగశాలలు సమకూర్చలేని సందర్భాల్లో, విద్యార్థుల యొక్క స్వీయ అభ్యాసనానికి ప్రయోగశాలలు అనేవి సమకూర్చలేని సందర్భాల్లో ఖచ్చితంగా విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి మనకి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ వారు ఏం చేశారంటే ఉన్నత, ప్రాథమిక, సెకండరీ స్థాయిల్లో టెక్స్ట్ బుక్స్ ఆధారంగా విజ్ఞాన శాస్త్ర పేటికల్ని రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే విజ్ఞాన శాస్త్ర పేటికల్ని ఎవరు రూపొందిస్తారంటే ఎన్సీఈఆర్టీ వారు రూపొందిస్తారు. ఓకేనండి. తర్వాత మనకి ఇక్కడ ఈ విజ్ఞాన శాస్త్ర పేటికల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అభ్యాసనం కృత్యాధారంగా ఉండేటట్లు చేయటం. సో అభ్యాసనం అనేది కృత్యాధారంగా ఉండేటట్లు చేయటమే విజ్ఞాన శాస్త్ర పేటికల యొక్క ముఖ్య ఉద్దేశం అనేది అవుతుంది. మరి ఈ సైన్స్ కిట్ వల్ల ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయంటే ఇదంతా జనరల్ టాపిక్గా ఉంటుంది. ఏమన్నా అడిగితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రయోజనాలు అడుగుతారు ఖచ్చితంగా. సో సైన్స్ కిట్ల వల్ల ప్రయోజనాలు ఏంటంటే మనకి విద్యార్థులు సైన్స్ని ప్రయోగపూర్వకంగా తెలుసుకుంటారు. ఈ సైన్స్ కిట్ వల్ల ఏమవుతుందంటే మనకి ఆ సైన్స్ని స్టూడెంట్స్ అనేవాళ్ళు ప్రయోగపూర్వకంగా తెలుసుకుంటారు కాబట్టి ఎక్కువ రోజులు అయితే గుర్తుకుంటుంది. తర్వాత అనుభవంతో కూడినటువంటి అభ్యాసనం జ్ఞానాన్ని అన్వయించడానికి దోహదపడుతుంది. సో అనుభవంతో కూడిన అభ్యాసమే కదా, ప్రయోగశాలలో ప్రయోగం చేసావంటే అక్కడ మనకి అంత అనుభవం వస్తుంది. అనుభవంతో కూడినటువంటి అభ్యాసనం అది. కాబట్టి అనుభవంతో కూడినటువంటి అభ్యాసనము జ్ఞానాన్ని అన్వయించడానికి మనకి దోహదపడుతుంది. ప్రయోగపూర్వకంగా నేర్చుకుంటారు కాబట్టి విషయాలు అనేవి పిల్లలకి ఎక్కువ కాలం గుర్తుంటాయి. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఇంకా మనకి అభ్యాసం అనేది ఆసక్తికరంగా ఉంటుంది. సో సైన్స్ కిట్ వల్ల మనకి ఏమవుతుందంటే అభ్యాసం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఓకేనా, మనకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది నేర్చుకోవటానికి. తర్వాత మనకి విజ్ఞాన శాస్త్ర కిట్లను ఉపయోగిస్తూ అభ్యసిస్తే అభ్యాసం అనేది ఉత్సాహంగా ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి అగ్నిపర్వతం నుండి లావా ఎలా పొంగుతుందో ఏదైనా ఒక ఆల్టర్నేటివ్ ఉపకరణంతో మనం చూపవచ్చు. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఈ అభ్యాసం అనేది ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది, ఉత్సాహంగా అనేది ఉంటుంది. ఇంకా మనకి సైన్స్ సిద్ధాంతాలు, సూత్రాలు కేవలం ప్రయోగపూర్వకంగానే అవగాహన పొందుతాము. కాబట్టి ఖచ్చితంగా మనకి సైన్స్లో ఉన్నటువంటి సిద్ధాంతాలు కానీ సూత్రాలు కానీ విద్యార్థులకు అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా మనం ప్రయోగపూర్వకంగా చెబితేనే వాళ్ళకి మంచి అవగాహన అనేది పొందుతుంది. ఆ అవగాహన ఇచ్చేది మనకి సైన్స్ కిట్లు అని చెప్పొచ్చు. టైం అనేది వేస్ట్ కాదు. పెద్ద ప్రయోగశాలలో పరికరాలు సేకరించడానికి ఎక్కువ టైం అయితే పట్టవచ్చు మనకి. అంటే మనకి ఈ సైన్స్ కిట్ వల్ల టైం వేస్ట్ కాదు. కానీ పెద్ద పెద్ద ల్యాబొరేటరీలో మనకి ఈ పరికరాలన్నీ దగ్గర చేర్చి ల్యాబ్లో మనం ఏదైనా లెసన్ చెప్పామనుకోండి లేదా ప్రయోగం చేయిస్తే ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి విజ్ఞాన శాస్త్ర పేటిక వల్ల మనకి టైం అనేది వృధా కాదు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే మరి విజ్ఞాన శాస్త్ర పేటికలని ఎన్సీఈఆర్టీ వారు రూపొందిస్తారు. ఇది ఇంపార్టెంట్ బిట్, ఇది ఖచ్చితంగా అడిగితే ఇదే అడుగుతాడు. కాబట్టి విజ్ఞాన శాస్త్రాన్ని సమర్థవంతంగా బోధించడానికి యూనిసెఫ్ ఆర్థిక సహాయంతో ఎన్సీఈఆర్టీ వారు మొదటిసారిగా సైన్స్ కిట్ని మనం రూపొందించడం జరిగింది. అయితే సైన్స్ కిట్ని తయారు చేయటం అంటే ఏంటి? ప్రయోగశాలని మనం చిన్నది చేయాలి. అంటే ప్రయోగశాలని సూక్ష్మీకరించి అందులోని ప్రతి వస్తువుకు బదులుగా ఆల్టర్నేట్ పరికరాన్ని ఏర్పాటు చేయాలి. ఇప్పుడు సైన్స్ ల్యాబ్లో కానీ బయాలజీ ల్యాబ్లో కానీ కొన్ని ఆపరేటర్స్ ఉన్నాయి అనుకోండి, అవన్నీ ఒక బాక్స్లో ఉంటాయి, పెద్ద ల్యాబ్ ఉండదు, ఒక బాక్స్లో ఉంటాయి. ఎక్కడ అవసరమైతే అక్కడ తీసుకోవటానికి అనువుగా ఉంటుంది. కాబట్టి సైన్స్ కిట్ తయారు చేయటం అంటే ల్యాబ్ కట్టడం కాదు, ఆ ప్రయోగశాలని మనం సూక్ష్మీకరించి ఏ ప్రయోగశాలలో అయితే బయాలజీలో కానీ ఫిజిక్స్లో కానీ ఉండే ప్రతి వస్తువుకి ఆల్టర్నేట్గా మనకి ప్రత్యామ్నాయ పరికరాలు అనేవి ఏర్పాటు చేయటమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి విజ్ఞాన శాస్త్ర పేటికలని సూక్ష్మీకరించినటువంటి ప్రయోగశాలగా మనం చెప్పొచ్చు. అదేవిధంగా కొఠారి కమిషన్ సూచన ప్రకారము మాధ్యమిక స్థాయి నుండి సైన్స్ వివిధ శాఖలుగా విడిగొట్టి బోధించాలి. అంటే మన కొఠారి కమిషన్ ఏం చెప్తుంది? ఈ మాధ్యమిక స్థాయి నుండి 7th class తర్వాత 7th class ఆ రేంజ్లో సైన్స్ని మనం వివిధ శాఖలుగా విడగొట్టి బోధించాలి.
సెవెంత్ వరకు కలిసే ఉంటుంది, ఎయిత్ నుంచి ఫిజిక్స్ బయాలజీ విడిపోయి ఉంటుంది. కాబట్టి కొటారి కమిషన్ ప్రకారం ఏంటంటే ఈ సెవెంత్ క్లాస్ అయిపోయిన తర్వాత మాధ్యమిక స్థాయి నుండి సైన్స్ని మనం డిఫరెంట్ బ్రాంచెస్గా విడిగొట్టి బోధించాలని చెప్పేసి కొటారి కమిషన్ వారు సూచిస్తున్నారు. ఇంకా మనకి ఈ శాస్త్రాల పరిజ్ఞానం ప్రయోగాత్మకంగా అందించడానికి విజ్ఞాన శాస్త్ర పేటిక అనేది మనకి వీలు కల్పిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిఫరెంట్ కైండ్ ఆఫ్ శాఖలు ఉన్నాయి కదా, ఫిజిక్స్, బయాలజీ, వీటి యొక్క పరిజ్ఞానము ప్రయోగాత్మకంగా అందించడానికి మనకి విజ్ఞాన శాస్త్ర పేటిక అనేది మనకి వీలు అనేది కల్పిస్తుంది. అయితే ఇక్కడ చూడండి, ఎన్సీఈఆర్టీ విజ్ఞాన శాస్త్ర పేటికలను ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులు, విద్యార్థులు వేరువేరుగా ప్రయోగాలు చేసుకోవడానికి వీలుగా ఉపాధ్యాయ కిట్లు, అదేవిధంగా సైన్స్ కిట్ని స్టూడెంట్ కిట్ని తయారు చేస్తారు. ఇక్కడ మనకి ఎన్సీఈఆర్టీ వారు విజ్ఞాన శాస్త్ర పేటికల్ని తయారు చేసేటప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే ఉపాధ్యాయులకు సపరేట్ కిట్లు, అదేవిధంగా విద్యార్థులకు సపరేట్ కిట్లు అనేది అక్కడ తయారు చేస్తారు. ఉపాధ్యాయులు వాళ్ళు ప్రయోగము సరి చేసుకుంటారు, ఒకసారి చెప్పే ముందు సరి చూసుకుంటారు. ఖచ్చితంగా విద్యార్థుల దగ్గర ఉన్నటువంటి కిట్ల ఆధారంగా వాళ్ళు అక్కడ సైన్స్ యొక్క ప్రయోగశాల అంటే ప్రయోగాలు తయారు చేయడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి ఎన్సీఈఆర్టీ వారు విజ్ఞాన శాస్త్ర పేటికలని తయారు చేసేటప్పుడు వేరువేరుగా ప్రయోగాలు చేసుకోవడానికి ఉపాధ్యాయుకు ఒక కిట్లు, అదేవిధంగా విద్యార్థుల కిట్లు సపరేట్గా తయారు చేస్తారు. అయితే మనకి గమనిక చూడండి, 44 స్టూడెంట్స్కి అంటే 44 మంది విద్యార్థులు ఇద్దరేసి చొప్పున బృంద ప్రయోగాలు నిర్వహించడానికి వీలుగా 25 రకాల పరికరాలు ఫిజిక్స్కి, భౌతిక శాస్త్రానికి 6వ తరగతి విద్యార్థుల కిట్ కలిగి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 6th class kit ఎలా ఉంటుందంటే, 6వ తరగతికి సంబంధించిన సైన్స్ కిట్ ఎలా ఉంటుందంటే 44 మెంబర్స్ పాల్గొనే విధంగా ఉంది. ఓకేనండి, వాళ్ళు ఇద్దరేసి చొప్పున బృంద ప్రయోగాలు చేయడానికి అనువుగా ఉంటుంది. దాంట్లో 6th class science కిట్లో మనకి 25 పరికరాలు ఉంటాయి. కాబట్టి 6th క్లాస్లో మనం ఫిజిక్స్ భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక అంశాన్ని బోధించాలంటే 6వ తరగతి చెందినటువంటి సైన్స్ కిట్ అనేది 44 మంది విద్యార్థులు ప్రయోగం చేయడానికి అనువుగా ఉంటుంది. ఆ సైన్స్ కిట్లో మనకి 25 పరికరాలు ఉంటాయి. కాబట్టి 6వ తరగతి విద్యార్థులకి 6th క్లాస్కి ఫిజిక్స్ ఏదైనా ప్రయోగం చేయాలి అంటే 6వ తరగతి చెందినటువంటి సైన్స్ కిట్ అనేది 44 మెంబర్స్కి అనువుగా ఉంటుంది. 44 మంది విద్యార్థులకి సరిపోయే విధంగా 25 పరికరాలతో 6వ తరగతికి సంబంధించిన సైన్స్ కిట్ అనేది ఉంటుంది. తర్వాత మనకి ఉపాధ్యాయుని ప్రదర్శన పేటిక అంటే ఉపాధ్యాయుని యొక్క సైన్స్ కిట్ అనేది మొత్తం 86 ప్రత్యామ్నాయ పరికరాలు కలిగి ఉంటాయి. టీచర్ దగ్గర ఉండేటువంటి ఈ ప్రదర్శన పేటిక విజ్ఞాన ఈ ప్రదర్శన పేటికలో 86 ఆల్టర్నేట్ పరికరాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 7th class విద్యార్థులకి ఫిజిక్స్ సంబంధించినటువంటి పేటికలో 71 పరికరాలు ఉంటాయి. ఓకేనండి, అదే విద్యార్థుల పేటికలో 23 పరికరాలు ఉంటాయి. కాబట్టి 7th class సంబంధించి ఫిజిక్స్ సంబంధించి ఉపాధ్యాయుడి యొక్క పేటికలో 71 పరికరాలు ఉంటే విద్యార్థుల పేటికలో మనకి 23 పరికరాలు ఉంటాయి. కాబట్టి సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి సైన్స్ కిట్ అనేది 25 పరికరాలు కలిగి ఉంటుంది. సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి సైన్స్ కిట్ అనేది టీచర్ సైన్స్ కిట్ అయితే 71 పరికరాలు, విద్యార్థుల పేటికలు అయితే 23 పరికరాలు అనేవి ఉన్నాయి. ఇది విజ్ఞాన శాస్త్ర పేటికల గురించి. సో తర్వాత మనకి విజ్ఞాన శాస్త్ర బోధనలో మరి ఈ సైన్స్ కిట్ అనేది ఎలా ఉపయోగపడుతున్నాయి, importance of the use of science kit in general science అంటే మనకి సైన్స్ కిట్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి జనరల్ సైన్స్లో చూస్తే, సాధారణంగా విజ్ఞాన శాస్త్ర పేటికలు ఉండడం వల్ల మనకి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది, ప్రాథమిక సూత్రాలకి అవగాహన చేసుకోవడానికి తోడ్పడుతుంది. జనరల్ సైన్స్లో ఉన్నటువంటి ప్రాథమిక సూత్రాలు ఏదైతే ఉంటాయో వాటి అవగాహనకి ఈ విజ్ఞాన శాస్త్ర పేటికలు ఉపయోగపడతాయి. ఈ పేటిక ద్వారా మనకి కిట్ల ద్వారా కృత్యాధార బోధన పద్ధతులు మనం చెప్పొచ్చు. దానివల్ల విషయాలు ఎక్కువ కాలం గుర్తుంటాయి, ఆసక్తిని కలిగించవచ్చు, స్కిల్స్ని డెవలప్ చేయవచ్చు. ఈ సైన్స్ కిట్లో ఉన్నటువంటి పరికరాల్ని ఈజీగా మనం స్టోర్ చేసుకోవచ్చు. పాఠశాలలో ప్రయోగశాల లేని లోటుని ఈ సైన్స్ కిట్లు అనేవి మనకి ఇస్తున్నాయి కాబట్టి ఇది ఇంపార్టెంట్. పాఠశాలలో ప్రయోగశాల లేని లోటుని విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి భర్తీ చేస్తున్నాయి. అదేవిధంగా ప్రయోగాత్మక పనికి అవకాశం కల్పించేవే సైన్స్ కిట్లు. ప్రయోగపూర్వకంగా సైన్స్ నేర్చుకుంటారు కాబట్టి విద్యార్థుల్లో శాస్త్రీయ వైఖరి అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి విజ్ఞాన శాస్త్ర బోధనలో విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటాయి, ప్రాథమిక సూత్రాల అవగాహనకు తోడ్పడతాయి, కృత్యాధార బోధన పద్ధతులు అంటే కృత్యాధారంగా మనం నేర్చుకోవచ్చు, ఏదైనా ఒక పనిని చేసి మనం నేర్చుకోవచ్చు, ఆసక్తిని కలిగిస్తాయి, విద్యార్థుల నైపుణ్యాలు పెంపొందిస్తాయి. సైన్స్ కిట్లో ఉన్నటువంటి ఆపరేటర్స్ని భద్రపరచడం తేలికగా ఉంటుంది. ఏ పాఠశాలలో అయితే ప్రయోగశాల లేదో ఆ పాఠశాలలో ప్రయోగశాల లేని లోటుని ఈ విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి భర్తీ చేస్తాయి. ఈ విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి ప్రయోగాత్మక పనికి అవకాశం కల్పిస్తాయి. ఈ కిట్ల ద్వారా విద్యార్థులు ప్రతి విషయాన్ని ప్రయోగపూర్వకంగా నేర్చుకుంటారు కాబట్టి విద్యార్థుల్లో శాస్త్రీయ వైఖరి అనేది అభివృద్ధి చెందుతుంది. ఇది importance of the use of science kit in general science అని. ఓకే.